నరకం అంటే ఏంటో హైదరాబాద్ మహానగరవాసులు భారీ వర్షం వచ్చిన ప్రతిసారి ప్రత్యక్షంగా చూస్తారు. అది వరద నీరు స్తంభించడం కావచ్చు, ట్రాఫిక్ జాములో గంటపాటు చిక్కుకుపోవడం కావచ్చు. ఇది ప్రధాన జంక్షన్లలో ప్రతిసారి జరుగుతోన్న తంతు. ఈ సమస్యలన్నింటికీ చెక్ పెట్టేందుకు తెలంగాణ సర్కార్ గ్రేటర్ హైదరాబాద్లో భారీ వరద నీటి పంపుల నిర్మాణాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. అభివృద్ధిలో హైదరాబాద్ మహానగరం దూసుకుపోతోంది. కానీ భారీ వర్షం వచ్చినప్పుడు హైదరాబాద్ మహానగరంలో ఉండే పరిస్థితి అయితే దారుణం. గ్రేటర్లో భారీ వర్షం వచ్చిన ప్రతిసారి మెయిన్ మెయిన్ సెంటర్లన్నీ వరద నీటితో నిండిపోతాయి. రోడ్లు కాస్త చిన్నపాటి చెరువులుగా మారిపోతాయి. అది ఒకటో రెండో ప్రాంతాల్లో కాదు, హైదరాబాద్ మహానగరంలో ఏకంగా నూట నలభై మూడు ప్రధాన ప్రాంతాల్లో ఉన్న పరిస్థితి. ఈ సమస్యలను పరిష్కరించడానికి తెలంగాణ సర్కార్, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు సరికొత్త ఐడియాకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగానే పైలట్ ప్రాజెక్ట్ కింద పదహారు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో పదకొండు ప్రాంతాల్లో పన్నెండు భారీ వరద నీటి పంపులను నిర్మిస్తున్నారు. తొంభై వేల లీటర్ల కెపాసిటీ ఉన్న వరద నీటి సంపుతో పాటు దాదాపు పది లక్షల లీటర్ల కెపాసిటీ ఉన్న భారీ వరద నీటి సంపులను ఇందులో నిర్మిస్తున్నారు. నాలుగు భారీ వరద నీటి సంపుల నిర్మాణం పూర్తయింది. మిగతావి పూర్తి కావాల్సి ఉన్నాయి. ఇప్పటికే సెక్రటేరియట్ ఎదురుగా బస్టాప్ వద్ద ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల రూపాయలతో ఆరు లక్షల లీటర్ల కెపాసిటీ ఉన్న సంపు నిర్మాణం పూర్తి చేశారు. అలాగే రాజ్భవన్ రోడ్లోని లేక్ వ్యూ గెస్ట్ హౌస్ ముందు ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలతో ఏడు లక్షల లీటర్ల కెపాసిటీ ఉన్న వరద నీటి సంపును పూర్తి చేశారు. పక్కనే మరో మూడు లక్షల లీటర్ల కెపాసిటీ ఉన్న వరద నీటి సంపును ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయలతో పూర్తి చేశారు. ఇక కేసీపీ జంక్షన్ వద్ద మూడు లక్షల లీటర్ల కెపాసిటీ ఉన్న సంపును ఒకటి పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలతో కంప్లీట్ చేశారు.